హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో NBK109 చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఇంతకు ఏమిటి అన్న విషయానికి వస్తే, ప్రస్తుతం NBK109 చిత్రము సెకండ్ షెడ్యూల్ కూడా ఊటీలో పూర్తి చేసుకొని ఇప్పుడు మూడో షెడ్యూల్ కోసం రాజస్థాన్ బయలుదేరుతున్నారు. ఇప్పటికే టెక్నీషియన్స్ అందరూ కూడా రాజస్థాన్కి బయలుదేరటానికి సిద్ధమైపోయారు. కొంతమంది అక్కడికి ఆల్రెడీ వెళ్ళటం కూడా జరిగిందని స్పష్టంగా తెలుస్తున్నది. ఇది ఇలా ఉంటే రేపు కానీ ఎల్లుండి కానీ నందమూరి బాలకృష్ణ ఈ షూటింగ్లో పాల్గొనే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నది. అంటే మూడో షెడ్యూల్ అంతా కూడా రాజస్థాన్ ప్రాంతంలో చిత్రీకరించబోతున్నట్లు తెలుస్తున్నది. ఇదే కాకుండా క్రిస్టమస్ రోజు కానీ లేదా న్యూ ఇయర్ రోజు కానీ టైటిల్ సంబంధించినటువంటి ఫస్ట్ లుక్, అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజు టీజర్ వచ్చే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నది. ఇప్పటికే సినీ వర్గాల ద్వారా ఈ విషయం బయటికి వెల్లడైంది. ఇది నందమూరి అభిమానులకి శుభవార్త అని చెప్పాలి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ యొక్క NBK109 కొత్త చిత్రానికి సంబంధించినటువంటి ఫస్ట్ లుక్, అదేవిధంగా టీజర్కి సంబంధించిన విషయాలని ఇప్పుడు రిలీజ్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అంటే టైటిల్ యొక్క ఫస్ట్ లుక్ క్రిస్మస్ రోజు కానీ న్యూ ఇయర్ రోజు కానీ విడుదలయ్యే అవకాశం ఉంది. టీజర్ మాత్రం సంక్రాంతికి రిలీజ్ అవుతుందని సినీ వర్గాల ద్వారా మనకు తెలుస్తున్నది. రేపటి నుంచి మాత్రం థర్డ్ షెడ్యూల్ అంతా కూడా రాజస్థాన్లో తీయబోతున్నారు. ఏ ప్రాంతాల్లో షూటింగ్ తీయబోతున్నారు అన్న విషయాన్ని తదుపరి ఎపిసోడ్లో మీకు వివరంగా నేను తెలియజేస్తాను.